అందరికీ నమస్కారాలు. నిన్నటి దినము తెలుగుదేశం అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారు గురించి అదేదో అన్ని వాడకూడని భాష వాడినారు. ఇక్కడ వ్యాపార వర్గాలు కానీ మిగతా వర్గాలు కానీ చాలా గుంతకల్, మరీ ముఖ్యంగా గుంతకల్ ప్రాంతం కానీ, గుత్తి ప్రాంతం కానీ, పామూరు ప్రాంతంలో కానీ అన్ని రకాల వ్యాపార వర్గాలకి why Venkatarama Reddy గారు అన్ని రకాలుగా ఏ విధమైన ఇబ్బందులు లేకోకుండా సహకరించినారు. మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులకు, ముస్లింలు, అన్ని రక అన్ని వర్గాలకు, ప్రతి ప్రత్యేకంగా ఈ వర్గం అనేది లేకోకుండా అన్ని వర్గాలకు కూడా why Venkatarama Reddy గారు సహకరించినారు. ఈరోజు వచ్చేసి అనవసరంగా మాటలు అన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ప్రజలన్నీ భయభ్రాంతులకు గురి చేయడం పద్ధతి కాదు. ముందు మీరు వచ్చినారు, ఏమిటికి వచ్చినారు? ఎలక్షన్ చేసుకోవడానికి వచ్చినారు. ఎలక్షన్ చేసుకోండి, ఓటుని ఏ విధంగా మీరు ఆర్జించాలంటే ఆర్జించి ఓటుగా గెలిచండి, మీ మీ వృత్తి చేసుకోండి. అంతేగాని ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజలన్నీ వ్యాపార వర్గాలన్నీ భయపడించే ప్రకారం బాగలేదు. దయచేసి మీరు ఈ విధంగా మాట్లాడటం బాగలేదు. మీరు మీ మీ గురించి మీకు సీట్ ఇచ్చిన నాయకులు ఇద్దరు తండ్రి కొడుకులే మాట్లాడినారు, ఎర్ర బుక్కులో రాసుకున్నామని. ముందు ఆ ఎర్ర బుక్కులో నుంచి పేరు తీపిచ్చేసుకోండి. మీరు మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని సరైన పద్ధతిలో ఎన్నికలుగా ఎన్నికలకి పోవాల్సిందిగా కోరుతున్నాను.
నిన్న ఏదో కార్యక్రమం పైన వచ్చి మన గుత్తిలో సర్పంచ్ గుమ్మనూరు జయరాం గారు ఒక విషయం చెప్పినారు. ఇప్పుడు ఇక్కడి నుండి ఎవరు కానీ పోలీస్ స్టేషన్లకు పోవద్దండి, ఏమి ఎవరు పోయే అవసరం లేదు, నేనే పంచాయతీలు చేస్తా, మా ఇంట్లోనే పంచాయతీలు చేస్తా, మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముళ్ళు పంచాయతీలు చేస్తారు అట్లని అనే ఉద్దేశం అనే రకంగా ఆయన చెప్పినారన్నమాట. ఏ రోజు కానీ ఇన్ని రోజులు ఇన్ని ఇన్నేళ్ళకు గాను ఇంతకుముందు ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు జరగబోయే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఆ రోజు కానీ ఎక్కడ కానీ గలాటాలు కానీ లేదా ఎటువంటి ఇది లేకోకుండా అందరూ సామరస్యంగా అందరు ప్రజలంతా ఈరోజు ఎలక్షన్లు ఉంటే రేపు పొద్దున్నకి మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ అన్న అన్నదమ్ముల సోదర భావంతో కలిసిపోయేటోళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన వచ్చిన వెంటనే మీసం మెలేయడము, మీరు పోలీస్ స్టేషన్లో పోవద్దని అనడము, అంటే మీరు ఈ ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఎప్పుడు లేని అలజడి సృష్టించాలని అనుకుంటున్నారా? ఇంకో విషయం, మా మైనార్టీలకి ఎంతో రకంగా ఎన్నో రకంగా మా ఎమ్మెల్యే గారు ఏది అడిగినా కానీ కబ్రస్థాన్లకు కానీ ఈద్గాలకు కానీ మసీదులకు కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ ఇప్పుడు అర్ధరాత్రి అన్న ఇది ఉంది పరిస్థితి అంటే చేసిన వ్యక్తి మా వైవీఆర్ వెంకటరామరెడ్డి అన్న గారు.
ఏ పార్టీ వచ్చినా ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలంతా కలిసిమెలిసి ఏదో పార్టీ పరంగా వాళ్ళ పార్టీ వాళ్ళది, మా పార్టీ మాది అనే ఉద్దేశంతో అంతా అన్నదమ్ముల సోదర సోదరభావం పోతుంది. ఈయన వచ్చిన తర్వాత గలాటలు పెట్టాలనే ఉద్దేశంతో ఉన్న మంచి మన అనంతపురం జిల్లాలో గుంతకల్ నియోజకవర్గం చాలా పీస్ఫుల్ నియోజకవర్గం. ఎక్కడా కానీ ఎప్పుడు కానీ పెద్ద గలాటలు జరిగినట్టు కాదు, అందరు బాగుండేది. అట్లా అట్లా నియోజకవర్గంలో వచ్చి మీరు చిచ్చు పెట్టాలనుకుంటే ఇక్కడ జనాలు ఎవరు హర్షించరు, దాన్ని తిప్పి కొట్టే రెడీగా ఉన్నారు. ఇదే అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఆడ ఎన్నో పంచాయతీలు చేస్తాను నేను, ఏదో పోలీస్ స్టేషన్లో నేను నేను ఏదో అందరికీ కంట్రోల్ చేస్తాను, లేకుంటే నేను ఇప్పుడు వచ్చి నేను ఏమో చేస్తానంటే ఎవరు నమ్మేది చెప్పు, ఎవరు నమ్ముతారు? ఇప్పుడిప్పుడు చేస్తాను నేను, అటు చేస్తాను ఇటు చేస్తాను అని దండి మీద చేస్తాను చెప్తున్నాడు. ఆయన మాటలు నమ్మేది వరకు నమ్ముతున్నారు కొంతమంది. రేపొద్దున జగనే ముఖ్యమంత్రి అయితే అది వీళ్ళంతా వీళ్ళంతా ఏం చేస్తారు చెప్పు. వరకు వాళ్ళని నమ్మి నమ్మించి వాళ్ళని ఏదో ప్రమాణం చేసి అన్ని ఏదో ఇష్టాచారం కొద్దిగా చెప్తున్నాడు. నేను ఇది చేస్తాను అది చేస్తాను, ఇది కొడతాను అది కొడతాను అంటున్నాడు. అది కొడతాడో అది అబద్ధం చూస్తాడు, ఇటు తిరిగి ఏం చూస్తాడు?
ముఖ్యంగా నిన్న జరిగిన టీడీపీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాం గారు ఒక ఫంక్షన్లో పాల్గొని గుత్తికి వచ్చి అక్కడ వేదికపై మాట్లాడడం మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఆయన మాట్లాడిన తీరు, ఎవరు కానీ ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరు మోచేతుల కింద నీళ్లు తాగద్దండి అని ఒక వర్డ్ చెప్పడం జరిగింది. అది ఎవరు మోచేతుల కింద నీళ్లు తాగడం లేదు ఇక్కడ అయ్యా. ఇక్కడ ఎంతోమంది మహానుభావులు కూడా ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలుగా చేశారు. ఏ ఎమ్మెల్యే కూడా వారి వారి పరిధిలో వాళ్ళు ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కూడా పాటుపడారు తప్ప ఎవరిని కూడా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కలాపాలు కానీ, ఎలాంటి గ్రామాల్లో చిచ్చులు పెట్టడం కానీ ఏ కార్యక్రమాలు కూడా ఏ ఎమ్మెల్యే చేయలేదు. ఇంతకుముందు టీడీపీ ఎమ్మెల్యేలు గాలింగప్ప కానీ, సాయినాథ్ గౌడ్ గారు కానీ, జితేంద్ర గౌడ్ గారు కానీ, అలాగే పోయిన పీరియడ్లో మా ఎమ్మెల్యే మా ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యే గారు వై వెంకటరమణ కానీ, ఏ ఒక్క కార్యకర్తను కానీ, టీడీపీ కార్యకర్తను కానీ ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్లో ఒక అక్రమంగా కేసు పెట్టి ఎవరినైనా నిర్బంధించడం కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టడం కానీ జరిగిందేమో ఒకసారి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక్కోని చెప్పి నేను జయరాం గారికి మేము పత్రికాముఖంగా చెప్తున్నాము. అంతేకాదు, నువ్వు ఏదో అక్కడ ఆలూరులో సంస్కృతి తీసుకొచ్చి ఇక్కడ ఈ గుంతకల్ కాన్స్టిట్యున్సీలో పెడితే ఎవరు కూడా ఇక్కడ ప్రజలు హర్షించరు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పథకాలను ఆస్వాదిస్తున్నారు తప్ప ఏ ఎమ్మెల్యే మోచేతుల కింద కానీ, ఏ ఎస్సీ ఎస్టీ బీసీలు ఏ ఎమ్మెల్యే చేతి కింద కానీ ఎవరి ద్వారా కానీ మోచేతుల కింద నీళ్ళు తాగలేదు. నువ్వేదో అక్కడ అభిమానిని కాదు, నిన్న దినం మీ కార్యకర్తలే జయరాం గారు ఎలాంటిది నీ నిజస్వరూపం అంతా కూడా మీ కార్యకర్తలే పూర్తిగా సందు సందులో ప్లేకార్డులు పెట్టుకొని కూడా చెప్పడం జరిగింది. అక్కడ నీకు సంబంధించిన వాళ్ళు నీ మోచేతుల కింద నీళ్ళు తాగారేమో కానీ ఇక్కడ ప్రతి ఎస్సీ ఎస్టీ బీటీ మైనార్టీ వాళ్ళు అందరూ కూడా స్వయం శక్తిపై ఒక ప్రభుత్వ పథకాలు తప్ప ఎవరు ఎవరి కింద కూడా నీళ్ళు తాగలేదు. అది నువ్వు ఫస్ట్ గుర్తెరుగు. అంతేకాదు, నేను వచ్చాను, ఎవరు కానీ పోలీస్ స్టేషన్ వెళ్ళొద్దండి, ఎవరైనా ఎలాంటి దానికి పోద్దండి, నేను ఉండాలని చెప్పు. స్వతంత్రం వచ్చిందంటే ఇక్కడ ఏం స్వతంత్రం వచ్చిందో మాకు తెలియదు. ఏమి ఇక్కడ ఒక పీస్ఫుల్గా ఉన్న ఒక నియోజకవర్గంలో స్వతంత్రం రావడం ఏమి నువ్వు తెచ్చిన స్వతంత్రమే కాదు. ఇక్కడ మా పోయిన ప్రజా ప్రతినిధులు ఇక్కడ పరి ఇక్కడ వాళ్ళు చేసిన సేవ, వాళ్ళు చేసిన పరిపాలన ఇక్కడ ఫ్రీ పీస్ఫుల్గా ఉంది తప్ప నువ్వు చేసింది ఏం లేదు. నువ్వు వచ్చి ఈరోజు ఏదో డిస్టర్బ్ చేస్తే ఇక్కడ ఎవరు మా ప్రజలు హర్షించరు. మళ్ళా తిరిగి నీకు తోక నీ నీ ఉత్తా ఉత్తా భయపడి నీకు ఎవరు భయపడరు. నీ తోక కూడా సున్నం పెట్టిన ఖచ్చితంగా గాయం జరుగుతుంది. ఇక్కడ భయపడే పరిస్థితి లేదు. ఇక్కడ ఏదైనా మీసం మేలేస్తే ఇక్కడ మీసాలు ఉన్న వాళ్ళు కూడా దండిగా ఉన్నారు. మా ఎమ్మెల్యే మీసం మేలేస్తే నువ్వు ఈ పరిపాలనలో ఈ దరిదాపుల్లో కూడా నిలబడవు. ఒకటే గుర్తుపెట్టుకో జ జయరాం గారు, ఇక్కడ బీసీలు కానీ మేమంతా కూడా సోదరభావంతో పనిచేస్తున్నాం. ఇక్కడ ఒక వాల్మీకులు కానీ ఒక బీసీలు అనేక కులాలు ఉన్నారు. బీసీల్లో ఎస్సీలు ఎస్టీ మైనార్టీ వాళ్ళంతా కూడా సోదరభావంతో ఇక్కడ మేమంతా మెలుగుతున్నాము. నువ్వు వచ్చి చిచ్చు పెట్టి మా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే నువ్వు చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడైనా మానుకొని నువ్వు ఏదైనా నీకు టికెట్ తెలుగుదేశం ప్రభుత్వం టికెట్ ఇస్తే ఇచ్చి ఉంటే నువ్వు ఏదైనా ఇక్కడ ఏదైనా మంచి చేయాలనుకుంటే నువ్వు ప్రజాభిమానం చూరుకొనగలవు. కానీ ప్రజలకు చిచ్చు పెట్టి ఈ విధంగా నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవ్వరు కూడా ఇక్కడ హర్షించరు. మేమంతా కూడా తిప్పి నీకు ఏ విధంగా నీ గుణపాఠం చెప్పాలో ఆ విధంగా గుణపాఠం మా గుత్తి కానీ పామిడి కానీ గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలు రెడీగా ఉంటారు అని చెప్పి మేము సభాముఖంగా చెప్తున్నాము. మరొక మాట, మా వెంకటరామరెడ్డి విషయంలో ఏ రోజు కూడా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కరిని కూడా డిస్టర్బ్ చేసింది లేదు. ఎందుకంటే ఇక్కడ ఫ్రాక్షన్ గ్రామాల్లో కూడా ఈరోజు సుఖ సంతోషంలో ఉన్నామంటే ప్రతి ఒక్కరు మాకు కూడా తెలియపరిచాడు. ఎక్కడ గలాటలు పెట్టుకోదండి, మీ కుటుంబాలు డిస్టర్బ్ అయితే మీ పిల్లలు డిస్టర్బ్ అవుతారు, కాబట్టి మీరు ఎవరు పెట్టుకోదండి, సామరస్యం ఉండండి చెప్పి పోలీస్ వ్యవస్థ కూడా ఒక రాజీ చేసి పంపండి అని చెప్పి చెప్పాడే కానీ ఎక్కడైనా టీడీపీ నిర్బంధించండి, టీడీపీని అనాక్రాంతంగా చేయండి అని చెప్పి చెప్పిన దాఖలాలు ఎక్కడ లేవు. కావాలంటే నువ్వు రికార్డు పరిశీలించుకో అని చెప్పి జయరంగాన్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా నువ్వు మానుకొని ఈ కార్యక్రమం ఈ అసత్య ప్రగల్భాలు పలకద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. అంతేకాదు, జయరాం గారు ఒకటి బాగా చెప్తున్నాం, ఈరోజు బీసీలుగా మేము కూడా బీసీలు మేము చెప్తున్నాము. బీసీల్లో ఎంత ఇది ఉందో మీకు అందరికి తెలిసిన విషయమే. నువ్వు ఇక్కడ ఆ సంస్కృతి తీసుకొచ్చి కాదవయ్యా, నువ్వు ఈరోజు చెప్తున్నావు వచ్చాను. నువ్వు ఇచ్చిన ఒక ప్రజాప్రతినిధి నువ్వు ఇచ్చావు, జడ్పీటీసీ అయినాడు విరూపాక్ష అనే కార్యకర్త. ఆ కార్యకర్తకు ఆడకు భయపడి ఆడ ఉచ్చపోసుకొని ఈ కాన్స్టిట్యూన్సీకి వచ్చావు. అది గుర్తెరుగు ఫస్ట్. అక్కడ ఉచ్చపోసుకొని ఇక్కడికి వచ్చినావు. ఇక్కడ ఉచ్చపోస్తే ఉచ్చపోసుకునే పరిస్థితులు ఎవరు లేదు. తప్పకుండా మే పదమూడు పద్నాలుగు మళ్ళీ సాపాసంగా పెట్టుకొని నువ్వు తప్పకుండా నీ గుమ్మనూరు గ్రామానికి చేరుకోవాల్సిన పరిస్థితి నీకు తప్పదు. ఇది హెచ్చరిస్తూ మేము సభాముఖంగా తెలియజేస్తాం.
తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా కూడా ప్రశాంత వాతావరణంలోనే మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఎన్నికల సమరానికి మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. మీ మాదిరిగా ఉచ్చ పోపిస్తాం, ఇంకోటి పోపిస్తాం అంటారంటే ఉచ్చ పోపించడానికి ఉచ్చ మా చేతులతో మేమే పోసుకుంటాం, మీరు వచ్చి పోపియాల్సిన అవసరం ఏం లేదు మాకు అంటని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. మీ ఉచ్చ మీరే పోసుకోండి, మీ చేతులతో మీరే పోసుకోండి, మాకేం చేతులు కాళ్ళు అన్నీ ఉన్నాయి, మా ఉచ్చ మేము పోసుకునేదానికి మేమే సిద్ధంగా ఉంటాం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగి ప్రజల మన్ననలు చూరుకొనాలంట అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు.
మినిస్టర్ గారు, జయరామ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి తమ నియోజకవర్గానికి పోయిన ప్రతి విషయాలకి ఇట్లా మాట్లాడినాడు. ఇవన్నీ పద్ధతి కాదు. మీకు ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకోవాలి కానీ నువ్వు ఇస్తా అది మాట్లాడే పద్ధతి కాదు. కానీ రాజకీయంగా మాట్లాడాలి కానీ ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకున్నాం అంతే కానీ నువ్వు వచ్చి ఇక్కడ ఏదో మాట్లాడుతూ చేత కాదు. ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి. నువ్వు భయపడితే భయపడితే
గట్టిగా చెప్పు.
ఇవన్నీ కూడా మాట్లాడాలి.
సభ్యులకు, ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు మరియు విలేకరులకు, పత్రికా సోదరులకు అందరికీ నా నమస్కారం. నిన్న కార్యక్రమంలో భాగంగా ఏదో కార్యక్రమంలోకి వచ్చి ఎక్కడ లేని సమస్యలన్నీ సృష్టించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఏదో ఉచ్చబోపిస్తా, లేదా భయపడిస్తా, లేదా రెడ్డి నీకు ఏదో భయం చూపిస్తా అంటే రెడ్డి అట్లాంటి వాడు కాదు. వైవిఆర్ గారు ఎప్పటికైనా అభివృద్ధి, సంక్షేమము, ఆ గుంతకల్ కాన్స్టిట్యూషన్ బాగుండాలనే ఉద్దేశంతో ఏ రోజు కానీ ఏ గొడవలు లేకుండా ప్రతి ఒక్కరికి ప్రజలకి దగ్గరగా ఉంటూ తన బాధలు కానీ సమస్యలు కానీ ఏదైనా ఉంటే దగ్గర ఉంటూ చూసుకున్నాడు. మీరు ఏదైనా ఉంటే ఇక్కడ గుంతకల్ కాన్స్టిట్యూషన్ ఏం చేస్తారో చెప్పండి, కానీ అభివృద్ధిని ఏం చేస్తామో చెప్పండి, కానీ ఇదే గొడవలు పెట్టే పరిస్థితి, ఈ గొడవలు పెట్టే పరిస్థితికి రాకండి.
ఇలాంటి గొడవలు పెట్టే పరిస్థితి అంటే చాలా కష్టం ఉంటుంది. ఇలాంటి గొడవలు పెట్టొద్దని దయచేసి ఏదైనా ఉన్నా కూడా మీరు ఏదైనా మీ అభివృద్ధి ఏం చేస్తారు చెప్పండి. మా వెంకటరామరెడ్డి మా ఈ కాన్స్టిట్యూషన్ పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఎంతో చేశాడు. మాకు ఈ రోజు మాకు వెంకటరామరెడ్డి అన్న ఉండగా మాకు ఈ రోజు కాన్స్టిట్యూషన్లో ఏ గొడవలు కానీ ఏ సమస్యలు కానీ, ఇందాక మా మల్లయ్య చెప్పినట్లు ఏ సమస్యలు కానీ ఎవరైనా చిన్న చిన్న ఏదైనా చిన్న గొడవలు చేసినాయా వద్దయ్యా ఇలాంటి గొడవలు చేసుకోవద్దండి, మనం ఏదైనా అంతా మంచిగా ఉండాలా, సామరస్యంగా ఉండాలని చెప్తాడు. ఏది కానీ మా వెంకటరామరెడ్డి ఏ రోజు కానీ ఇట్లా ప్రోత్సహించే పరిస్థితే లేదు. అలాంటి గొడవలు ప్రోత్సహించాడు. నెక్స్ట్ రాబో కాలంలో కూడా మరొకసారి వైవీఆర్ని గెలిపించుకొని జగన్ సార్ని సీఎంగా చేసుకుంటాము. మేము అదే పనిలో ఉంటాము. మేము ఏ కార్యక్రమం చేసినా గుంతకల్ కాన్స్టిట్యూషన్ ఏం చేసినా మేము చెప్తాం. కానీ ఇట్లా గొడవలు ఇలాంటి విషయంలో మేము ఏ రోజు ముందుకు పోము. మా వెంకటరామరెడ్డి ఏ రోజు ప్రోత్సహించలేదు మాకు ఇలాంటి గొడవల్ని. Thank you.
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. పరిపాలనలో ఒక బీసీ మంత్రిగా ఉండి బీసీల సంక్షేమానికి పాటుపడే వ్యక్తిగా నీకు రెండున్నర సంవత్సరం కాకుండా ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చి నీకు ఎంత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడంటే ఆ ప్రాధాన్యతను మీరు ఏ విధంగా కాపాడుకున్నారో ఆ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఈరోజు మీరు ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఒకప్పుడు పేకాట మంత్రి, బెంజికార్ మంత్రి, ఇసుక మంత్రి, లిక్కర్ మంత్రి అంటా అని చెప్పి చెప్పిన నాయకుడు ఈ నాయకుడే మళ్ళీ నీకు టికెట్ ఇచ్చినాడంటారంటే ఆశాస్పదంగా ఉంది అంట అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ గుంతకల్లు నియోజకవర్గం ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేటివి. ఎన్నో ఎన్నో ఏళ్లుగా ఇక్కడ వర్గ విభేదాలు కానీ, ఫ్యాక్షన్ కానీ ఏవి కానీ ఇక్కడ లేని పరిస్థితి, ప్రశాంత వాతావరణము ఇక్కడ కొనసాగుతూ ఉంది. అట్టి పరిస్థితుల్లో మీరు ఓటు వేయించుకునేకి వచ్చినారా, లేకపోతే భయపట్టి మనుషుల్ని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసేకి వచ్చినారా అంట అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ ఓటు అడుక్కునే విధానం వేరు, భయపడితే ఓట్లు వేస్తారనే విధానం.
ఇప్పుడే మా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజాప్రతినిధులు మాట్లాడడం జరిగింది.
శివ.
మళ్ళీ అన్న చెప్పినట్ల స్వతంత్రం వచ్చినప్పుడు వికే ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారి నుంచి ఇప్పుడు మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న వరకు గుత్తి నియోజకవర్గం నుంచి గుంతకల్ మారినాం. కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఇంతవరకు ఇట్లా కులాల మధ్య, వర్గాల మధ్య, మతాల మధ్య రెచ్చగొట్టి మాట్లాడి పబ్బం గడుపుకోలేదు. ఈరోజు నువ్వు వచ్చి రావడం రావడమే మీసాలు మెలేస్తూ వాళ్ళ నుండి పోయిస్తా, నేను వీళ్ళ నుండి పోయిస్తా, రెడ్డా పోచేతి కింద నీళ్ళు తాగుతామని మాట్లాడడం అనేది చాలా హేయమని చర్య. నువ్వు ప్రజల్లో ప్రజలు మెప్పించుకొని ఓట్లు అడిగి మెప్పు పొందు. కానీ ఇట్లా దౌర్జన్యాలు చేస్తే ఇంకో రకంగా మాట్లాడితే ఇక్కడ కానీ ఎవరు ఊరుకో ఉండే పరిస్థితి లేదు. కానీ ఈరోజు నేను పోలీస్ స్టేషన్ మెక్కన మెట్లెక్క నేను అంటున్నావు. దోపిడీ కానీ దొంగతనాలు కానీ దౌర్జన్యాలు చేసి రిగ్గింగ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లకు పోవాల్సిందే. చట్టం పని చట్టం చేస్తుంది. నువ్వు నేనైనా నువ్వైనా ఎవరైనా ఏ ప్రధానమంత్రి అయినా ఈరోజు చూస్తున్నాం, కేజ్రీవాల్ కానివ్వండి, ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా ముఖ్యమంత్రులంతా ప్రధానమంత్రులు మాజీలు జైల్లో పోవడం జరిగింది. అంటే నీ యొక్క నువ్వేదన్నా రాజ్యాంగం సపరేట్గా నువ్వేమన్నా రాసి పెట్టినావా? నీ రాజ్యాంగం ప్రకారంగా నేను జైలు పోనీనంటే ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటావేమో, అదంతా ఏం చెల్లదు. నువ్వు రాజ్యాంగబద్ధంగానే ఉండు, నువ్వు ప్రజల మెప్పు పొందు. అంతేగాని ఏదో ఒక వర్గాన్ని రెచ్చగొట్టి ఇంకో యువకులను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటామంటే అవతల కానీ నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్లే యువతలు కానీ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఒక ఏ దానికైనా ఏదా ఒక హద్దు అనేది ఉంటుంది. హద్దు మీటి మాట్లాడితే మా నాయకులు మా వాళ్ళు ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, మేము చేయాలనుకుంటే ఏమైనా చేస్తాం, కానీ అది మా సంస్కృతి కాదు. మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానివ్వండి, ఇప్పుడున్న మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు కానివ్వండి, ఎప్పుడు కానీ ఆ హింసా మార్గాన్ని వద్దనే చెప్పినాడు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చినాక ఐదేళ్ళ నుంచి తొండపాడు కానివ్వండి, బొజ్జేపల్లి కానివ్వండి, ఏ గ్రామంలో కానీ ఒక్క హింసాత్మక ఘటన ఘటన జరగలేదు. అందరూ ప్రశాంతంగా ఉన్నారు. కొట్లాట్లు కానీ లేకపోతే ఫ్యాక్షన్ కానీ పెంచి పోషించింది లేదు. అట్లా అనుకుంటే ఇంతకుముందు అనేవాళ్ళు వెంకటరామరెడ్డికి మీసాలు ఉన్నాయి, దౌర్జన్యపరుడని. ఇప్పుడు ప్రజలంతా ఏమనుకుంటున్నారో, నువ్వు బయటకు వచ్చిను ఎంత నిజాయితీ ఎంత శాంతియుతంగా ఆయన ఆకారంగా రౌద్రంగా ఉండొచ్చు, కానీ మా మనసు చాలా వెన్నలాంటిది. అలాంటి చోట నువ్వే మళ్ళా గత అంటే మీరు అలా చెయ్యండి అని చెప్పి రెచ్చగొడుతున్నావేమో, ఆ సంస్కృతి లేదు మా ముఖ్యమంత్రికి లేదు, మా ఎమ్మెల్యేకి లేదు. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తున్నాం, నువ్వు ఏ రకంగా సీటు తెచ్చుకున్నావో మీ వాళ్ళే చెప్పినా. నిన్న తెలుగుదేశం వాళ్ళు గుంతకల్లో కానీ అనంతపూర్లో కానీ ఏం చేస్తున్నారు? ఈ మీ గురించి పేకాట మంత్రి లేకపోతే మీ మీరు మద్యం ద్వారా సంపాదించినారని మీ మనీంది కాదు. నిన్న మొన్న పేకాట మంత్రి మంది మాకొద్దు, లేకుంటే మీ సంస్కృతి మాకొద్దని వాళ్ళు చెప్పినారు. కానీ మీ తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు వాళ్ళను నువ్వు సర్ది చెప్పుకొని వాళ్ళతో వాళ్ళ సఖ్యతగా ఉండు. మేము రెడీగా ఉన్నాము, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. ఏ దానికైనా మేము ప్రజా ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్లో మెప్పు పొందినాం. ఇప్పటికే మా ఎమ్మెల్యే యాభై వేల మెజార్టీతో గెలిచినాడు. ఇప్పుడు మీ ఇలాంటి పద్ధతుల వల్ల, ఇలాంటి రెచ్చగొట్టే తనం వల్ల మేము ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీ తెచ్చుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఆ రకంగా ప్రజలు మెప్పు పొంది కానీ ఇట్లా రెచ్చగొట్టి సంస్కృతి గుత్తి గుంతకల్ నియోజకవర్గంలో లేదు. కాబట్టి ఇప్పటికైనా మనసు మార్చుకో జయరాం గారు. మీరు ప్రజా మన్నన పొంది ఎమ్మెల్యేగా గెలవాలనుకుంటే ప్రజా మన్నన పొందండి, కానీ ప్రజలు రెచ్చగొట్టదని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై జగన్. వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం.